ఫస్ట్ గట్లుండే. ఇవి అన్నీ దేవుని సామాను. బెల్లం గడ్డలు తీసుకోవాలి. నేను కిలో అట్లా ఇట్లా నేను పెట్టా. అమ్మవారికి ఇటొక గడ్డ అటొక గడ్డ పెడతా, బెల్లం గడ్డ. ఇప్పుడు ఈ బెల్లం గడ్డలకి పసుపు కుంకుమ పెట్టి పూజించుకోవాలి. అట్లా సమ్మక్కకొకటి సారక్కకొకటి అంటారు కదా, తల్లికొకటి పిల్లకొకటి అనేసి అట్లా. మాకు లేదు అంటే మా అత్తమ్మ పెట్టుకోలేదు, కాకపోతే నేను పెట్టుకున్నా. 3 ఇయర్స్ అవుతుంది దాదాపు పెట్టుకొని, 3-4 ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ కొబ్బరికాయలకు కూడా సేమ్ అట్లనే పెట్టుకోవాలి. అమ్మవారిని కడుక్కొని మంచిగా గంధం బొట్టు పెట్టుకోవాలి. కోరిన కోరికలు తీర్చి అమ్మవారిగా అందరూ నమ్ముకుంటారు. నేను కూడా అదే నమ్ముకున్నా. మాకు పనులు అయితే బంగారం కూడా జోకిస్తారు. బంగారం అంటే బెల్లం.
3 సంవత్సరాలకు ఒకసారి జాతర వస్తుంది, సమ్మక్క సారక్క జాతర. మీ అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే చెప్తున్నా. 3 ఇయర్స్కి ఒకసారి పోతాం, రేగుర్తికి పోతాం మేము. ఏ అమ్మ నమ్ముకుంటే ఏం జరుగుతుందో అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క దేవుణ్ణి పెట్టుకుంటా నేను. ఫస్ట్ ఏ అమ్మవారికైనా పసుపు కుంకుమనే ముఖ్యము, అందుకనేసి ఎక్కువ పెట్టిన. లాస్ట్లో గంధం పెట్టుకుందాం చిన్నగా. కుంకుమ పెట్టుకుందాము. ఇప్పుడు పసుపు. ఓకే, మన సమ్మక్క సారక్క తల్లులు రెడీ అయినరు. ఇటు కూడా అలంకరించుకొని బొట్టు పెట్టుకుందాం. తల్లికొకటి, పిల్లకొకటి. అంతే. ఇప్పుడు ఒక గిన్నెలో పసుపు పెట్టాలి, ఒక గిన్నెలో కుంకుమ పెట్టాలి అమ్మవారికి. మన అమ్మవారు రెడీ అయింది. సేమ్ పైన ఎట్లా బొట్లు పెట్టుకున్నామో సేమ్ బెల్లంకి ఉన్న బంగారానికి ప్లస్ కొబ్బరికాయలకి ఇట్లనే పెట్టుకోవాలి. పెట్టుకొని దీపం ముట్టించుకోవాలి. దీపం ముట్టించుకొని ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టుకోవాలి. మంచి దేవుడికి దండం పెట్టుకొని పొగేసుకోవాలి. మెయిన్గా పొగ రెడీ అయింది. పొగ రెడీ అయింది. బొగ్గులు వేడైనాయి. ఇప్పుడు పొగేసుకోవాలి అమ్మవారికి. ఒక బెల్లం కలిపిన నీళ్లు పోయాలి.
పట్టు కొంచెం ఇంకా.
నేనే పోయానా? కానీ ఒక నేను గిట్ల పట్టు, గిట్ల తిరుగు.
కొంచెం గట్టిగా.
ఇది చెయ్యి.
ఏయ్.
వదలకు.
గట్టిగా ఎయ్.
వెనకాల వదలకమ్మా.